చాలామందికి జగన్మోహన్ రెడ్డి గారిలో నచ్చే గుణం, నచ్చని గుణం కూడా ఒకటే. కొన్ని కొన్ని విషయాల నుంచి ఆయన చాలా సీరియస్గా తీసుకుంటారు అని, కొన్ని కొన్ని విషయాలను అసలు పట్టించుకోరు అని. ఎందుకంటే చాలామంది మీద వైసీపీకి సంబంధించి గోరంట్ల మాధవ్ కానీ, అప్పట్లో పృథ్వీరాజ్ కానీ, అవంతి శ్రీనివాస్ కానీ, అంబటి శ్రీను అంబటి రాంబాబు గారు కానీ, ఇలా చాలామంది మీద కొన్ని కొన్ని ఎలిగేషన్స్ వచ్చినాయి, అమ్మాయిలకు సంబంధించో లేదా ఇంకోటి ఇంకోటి లైంగిక వేధింపులు ఇవన్నీ. ఆయన పెద్దగా ఎవరిని పట్టించుకోలేదు. ఇప్పుడు అవంతి శ్రీనివాస్ నిన్న కాక మొన్న రాజీనామా చేశారు, ఆయనకేం ఎటువంటి నోటీస్ ఇవ్వలేదే. తాజాగా దువ్వాడ శ్రీనివాస్ సంబంధించి కూడా ఎటువంటి నోటీస్ ఇవ్వలేదే. అంబటి రాంబాబు గారికి అప్పుడు ఫోన్ కాల్ వచ్చింది, దాని మీద కూడా ఆయన ఏం స్పందించలేదు. పృథ్వీరాజ్ అంటారా, ఒక ఆయనకి ఆయన రాజీనామా చేశారు, వెళ్ళిపోయారు, అయిపోయింది. కానీ ఎవరి మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. అలాగే గోరంట్ల మాధవ్ ఏకంగా న్యూడ్ వీడియో వచ్చి నానా రచ్చ చేసింది, చేయలేదు. చెయ్యకపోగా పార్టీ కోసం కష్టపడ్డారా లేదా అనేది మాత్రమే చూస్తారు Pawan కళ్యాణ్ జ జగన్మోహన్ రెడ్డి గారు మేబీ. ఇప్పుడు అదే అర్థం అవుతుంది. ఇప్పుడు తాజాగా ఆ గోరంట్ల మాధవ్కి, ఎందుకంటే ఆయన గతంలో సిఐ పోలీస్ ప్రొఫెషన్ నుంచి వచ్చారు, ఆయన రాజీనామా చేసి వచ్చారు, తొడగొట్టి అక్కడ జేసీ మీద ఆయన గెలిచారు, ఎంపీ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ ఆయన ఓటమి పాలయ్యారు. ఇప్పుడు మళ్ళీ ఆయనకి పార్టీ తరపున ఒక కీలక పదవి కట్టబెట్టారు. అనంతపురం జిల్లా నుంచి వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా గోరంట్ల మాధవ్ని నియమించారు జగన్మోహన్ రెడ్డి. గోరంట్ల మాధవ్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ తరపున హిందూపురం నుంచి ఎంపీగా పనిచేశారు. ఆయనకి రెండు వేల ఇరవై నాలుగులో టిక్కెట్ అయితే ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో తాజాగా ఆయన పార్టీలో ప్రముఖ స్థానం దక్కింది. ఒక రకంగా ప్రత్యర్థుల మీద గట్టిగా విమర్శలు చేయగలడు ఆయన. అందుకే ఆయనకి అనంతపురం జిల్లా నుంచి వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఆయనకైతే ఛాన్స్ ఇచ్చారు. ఇక నుంచి మరి ఆయన స్వరం ఎలా వినబడబోతుంది, ఆ స్వరం వైసీపీకి వరంగా మారుతుందా చూద్దాం.